మిథున రాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తోంది. సప్తమాధిపతి దశమాధిపతి అయిన గురువు జన్మరాశిలో ఉన్నారు. ధనం ఇలా వచ్చి అలా ఖర్చు అవ్వడం ఉంటుంది. అయితే రాబడి కంటే ఖర్చు అనేది ఎక్కువగా చూపిస్తుంది. వృత్తి వ్యాపారాల పరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చుల విషయంలో మన చేయి దాటిపోతుంది. అది సంతాన పరంగా ఖర్చు ఉండొచ్చు, లేదా ఏది వేరే ఇతరత ఖర్చులు అయినా సరే ఖర్చులు మటుకు అదుపులో ఉండవు. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా స్ట్రెస్ అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో చాలా కష్టపడతారు. ఇంకా ఉద్యోగం మానేసి ఇంకా వేరే ఉద్యోగంకి వెళ్ళిపోవాలి, మనకి ఎక్కడెక్కడ పేరు ప్రఖ్యాతలు కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఏమీ లేవు, ఉన్న ఉద్యోగంలో ఎంత స్ట్రెస్ కంటే మనం తీసుకోలేము అనేది ఎక్కువగా ఉంటుంది. గడిచిన వారం కంటే కూడా ఈ వారం స్ట్రెస్ అధికంగా ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి ప్రశాంతమైన ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వృత్తి ఉద్యోగంలో ప్రస్తుతం మారకుండా ఉండడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వ్యాపారం పరంగా కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. ఖర్చు ఎక్కువ, ఆదాయం తక్కువగా ఉంటుంది. నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలనుకుంటారు. ప్రస్తుతం అంత అనుకూలంగా లేదు. ఉన్న వ్యాపారాన్ని నడిపించడం చెప్పదగినది. చార్టెడ్ అకౌంట్స్, రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి, కాస్మెటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సాఫ్ట్వేర్ రంగాల వారికి, సినీ పరిశ్రమలో ఉన్న వారికి కొంతవరకు బాగుందని చెప్పచ్చు. అదేవిధంగా షేర్ మార్కెట్కి కొంత దూరంగా ఉండడం చెప్పదగినది. లాస్ వచ్చే అవకాశం లేకపోలేదు. షేర్ మార్కెట్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ తెలుసుకుంటే అవసరమైతే తప్ప అది మీకు అనుభవం ఉంటేనే ముందుకు వెళ్ళండి. అది కూడా తక్కువ అమౌంట్ పెట్టుకోవడం, లేకపోతే పక్క మామూలుగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు చాలా కాలం అనుకూలం చక్కగా ఉంది. విదేశీ యానం సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్న వారికి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కొంచెం పర్వాలేదు ఉంటుంది. అదేవిధంగా MBA, PhD, finance సెక్టర్స్లో ఉన్న వాళ్ళకి కాలం చక్కగా ఉంది. ఏదైనా సరే కష్టే ఫలినారు, కష్టానికి తగిన ప్రతిఫలం కొంతవరకు ఈ వారం లభించే దశగా గ్రహగతులు గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు. భవిష్యత్తు బాగుంది అనుకుంటాం. జీవితంలో ప్రతిదీ ఏదైనా ఇటు వ్యాపార పరంగాను, కుటుంబ పరంగాను, ఉద్యోగ పరంగాను మనకంటూ ఒక స్థానం లేదా, ఎంతకాలం ఈ కష్టం అనే భావన కూడా ఉంటుంది. కష్టాలు అనేది కొంతకాలం వరకే. ప్రస్తుతం ఈ వారం గ్రహగతులు కొంత అనుకూలంగా లేదు, అంతే తప్ప మిగతా అంతా బాగానే ఉంది. కష్టానికి తగిన ప్రతిఫలం మటుకి తప్పకుండా లభిస్తుంది. పేరు ప్రఖ్యాతులు ముఖ్యంగా బాగుంటాయి. డబ్బు తక్కువ ఉండొచ్చు, మిగతా తక్కువ ఉండొచ్చు, కానీ పేరు ప్రఖ్యాతులు చక్కగా ఉంటాయి. మీరు 10 మందిలోనూ ఎక్కడికి వెళ్ళినా సరే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. మీరు తప్ప ఇంకెవరూ చేయలేరు ఈ పని అన్న విధంగా పేరు వస్తుంది. దాని తగ్గట్టుగా ఈర్ష్యాద్వేషాలు అన్నీ ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టి మీ పని మీరు చేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ వారం ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, ఇంద్రాణి రూపు మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన వారికి కలిసొచ్చే సంఖ్య 6, కలిసొచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు శుక్రవారం కానీ సోమవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ePoojaStore.in.